Hi, hello, నమస్తే, welcome back to our channel S S properties. నేను మీ అశోక్. ఈరోజు ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. సో ప్రాపర్టీ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి రాగలరు. ఒక గంట ముందుగా తెలియజేసినట్లయితే మీకు ప్రాపర్టీ చూపించడం ఈజీ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ మన తాడిగడప డొంక రోడ్లో ఉంటుందండి. యనమల కుదురు తాడిగడప డొంక రోడ్ అని అంటారు. పార్థసారథి గారి కళ్యాణ మండపం దగ్గరలో ఉంటుంది. మెయిన్ రోడ్డుకి నాలుగో ఫ్లాట్ అండి. గ్రూప్ హౌస్లోని డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మూడు ఫ్లోర్ల గ్రూప్ హౌస్. సో అందులో ఉన్నటువంటి థర్డ్ ఫ్లోర్ అండి ఇది. టోటల్గా మీకు ఎనిమిది వందలు అయితే ఎస్ఎఫ్టీ వస్తుంది. ఎనిమిది వందల ఎస్ఎఫ్టీ కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. మీరు చూస్తున్నది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది వీళ్ళు వుడ్ వర్క్ అయితే ఓనర్స్ ఓన్గా చేయించుకున్నదండి. బిల్డర్ చేసిన వుడ్ వర్క్ అయితే కాదు, ఓనర్స్ దగ్గర నుండి చేయించుకున్న వుడ్ వర్క్ ఇది. So master bedroom attached bathroom ఉంటుంది, అలాగే వుడ్ వర్క్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ చేసి ఫైవ్ ఇయర్స్ అవుతుందండి. ప్రైవేట్ బ్యాంక్లో లోన్ ఉంది. మీరు లోన్ పెట్టి తీసుకోవచ్చు, అవసరమైతే లోన్ టేక్ ఓవర్ చేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఆపోజిట్ అంటే ఈస్ట్ ఫేస్లో బాల్కనీ ఉంది. బాల్కనీలో మీకు బాత్రూమ్ అయితే ఉంటుంది. రోడ్డు ఫేస్ అనమాట, east face. West face entry అవుతాము. ఇది కిచెన్. సో వుడ్ వర్క్ చూస్తున్నారు కదా, బెడ్రూమ్లో, కిచెన్లోను, హాల్లో అన్నిట్లో కూడా వుడ్ వర్క్ అయితే చాలా నీట్గా చేశారు. సో దీనికి యూడిఎస్ వచ్చేటప్పటికి మీకు పదిహేను గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే ప్రైస్ చెబుతున్నారు. పెద్ద వేరియేషన్ అయితే ఉండదండి, చాలా స్లైస్లే నెగోషియేషన్ అనమాట. ఇది వాష్ ఏరియా. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. హౌస్ వీడియో తీసేటప్పుడు చూసాం కదా, వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. థర్డ్ ఫ్లోర్లో ఉంది కదా, సో వెంటిలేషన్ చాలా బాగుంది. ఇది రోడ్డు వైపు అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చినటువంటి బాత్రూము. సో ప్రాపర్టీ చూడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఒక గంట ముందుగా తెలియచేయగలరు. అలాగే మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా సరే, మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకున్నా మీ ప్రాపర్టీ అమ్మకానికి స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you for watching.